సాధారణంగా మన చర్మం, వెంట్రుకలు, కళ్ళ రంగు మెలనిన్ అనే వర్ణ ద్రవ్యాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. దీన్ని ఉత్పత్తి చేసే మెలనిన్ సైట్స్ కణాలు పనిచేయకపోయినా, పూర్తిగా దెబ్బతిన్నా రంగు ఏర్పడదు. దీంతో ఆ భాగంలో రంగు మారిపోతుంది. మన రోగనిరోధక శక్తి పొరపాటున మెలనోసైట్స్ కణాల మీద దాడి చేయటం వల్ల బొల్లి మచ్చలు వస్తాయి. మెలనోసైట్స్ వాటంతటే దెబ్బతినటం వల్ల బొల్లి వచ్చే అవకాశం ఉందని పరిశోధకులు భావన. అంటూ వ్యాధ బొల్లి అంటూ వ్యాధి కాదని నిపుణులు చెబుతున్నారు. ఈ వ్యాధి పేషెంట్స్ను తాకడం, వారితో కలిసి తినడం, తాగడం, రక్తం ద్వారా వ్యాపించదు. సబ్బు ఎక్కువగా వాడితే వస్తుందా? చాలామంది సబ్బు ఎక్కువగా వాడితే బొల్లి సమస్య వస్తుందని భావిస్తారు. దీనిలో వాస్తవం లేదు. బొల్లి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని నిపుణులు చెబుతున్నారు. బొల్లి తగ్గదా? శరీరంపై వచ్చే ఈ తెల్లటి మచ్చలు అంటు వ్యాధి కాదు, ప్రాణాంతకం అసలే కాదు. ఈ వ్యాధి పూర్తిగా నయమవుతుంది.